డాక్టర్ గారు, నాది ఒక వింతైన సమస్య. నా భార్య కొన్నిసార్లు నాతో శృంగారంలో బాగానే ఉంటుంది, కానీ కొన్నిసార్లు చాలా యాంత్రికంగా శృంగారంలో పాల్గొంటుంది. పోని యోని దగ్గర ఫోర్ ప్లే చేద్దామంటే తన యోని మీద చేయి కూడా వేయనివ్వదు. తనని ఎలా సెడ్యూస్ చేయాలో, ఏం చేయాలో చెప్తారా అని అడుగుతున్నారు.
కొంతమంది స్త్రీల తత్వం విచిత్రంగా ఉంటుందండి. వాళ్ళు కొన్ని సందర్భాలు sex చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు, అన్నీ చేయనిస్తారు. మళ్ళీ ఏంటో కొంతకాలం పోయాక ఎప్పుడో కొంత వాళ్ళు దానికి రివర్స్ అయిపోతారు. మొట్టమొదటి sex అయిన మొదటి రోజుల్లో, లేరు ప్రేమించిన మొట్టమొదటి రోజుల్లో, పెళ్ళైన మొట్టమొదటి రోజుల్లో చాలా తక్కువ హుషారుగా పాల్గొంటారు, అన్నీ పాల్గొంటారు, అన్నీ చేస్తారు. వాళ్ళు పురుషాంగ జన పురుషాంగానికి శోషణ చేస్తారు, అలాగే భర్త చేత వాళ్ళు జనేంద్రియ శోషణ చేయనిస్తారు, జనేంద్రియ ఒరిపిడి కలిగిస్తారు, ఫోర్ పిల్లల్లో ఎక్సలెంట్గా పాల్గొంటారు, చాలా బాగా చేస్తారు. అది ఎందుకు తర్వాత వస్తుందంటే వాళ్ళకి ఎక్కడో వీళ్ళ మీద ఒక రకమైన చిరాకు, కోపం, విసుగు వస్తాయి. ఏదో అదేంటి మనం తెలియదు, వాళ్ళు చెప్పరు, మనకు అర్థం కూడా కాకుండా ఉంటుంది. కొంచెం విసుగు వచ్చేస్తుంది వాళ్ళకి, ఆ మొగుడు మీద విసుగు వచ్చేస్తుంది, మొగుడు అంటే అసహ్యం కలుగుతుంది, మొగుడు అంటే ఏంటో అలాగా ఒక రకమైన ఫీలింగ్ ఏర్పడుతుంది. మరి ఎక్కడ ఏంటో కొద్దిగా సైకో ఎనాలిసిస్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళ ఆవిడ మొదట్లో బాగానే ఉండేది, శృంగారం బాగానే బాగానే ఉంది, మరి ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు? ఎందుకు ఉండట్లేదు అంటే ఎక్కడ సంథింగ్ సమ్వే ఆవిడ హర్ట్ అయి ఉండొచ్చు ఈయన మాటలతో. చాలామంది లేడీస్ అండి చిన్న విషయానికి హర్ట్ అయిపోతుంటారండి, జోవిలుగా అన్న మాటలు కూడా హర్ట్ చేసుకుంటారండి. సో భర్త ఏమో జోవిలుగా మాట్లాడుతుంటాడు, నలుగురికి పరిచయం చేసేవాడు వాళ్ళ గురించి ఏదో కొద్దిగా ఆయన కొద్దిగా హర్ట్ చేసేట్టుగా మాట్లాడతాడు. హర్ట్ అంటే నిజంగా హర్ట్ అవ్వడం కాదు, జోవిలుగా మాట్లాడతాడు, అందుకే ఆవిడ హర్ట్ అవుతుంది అన్నమాట. ఇలాంటివి తీసుకుని ఛీ మా ఆయనకి నలుగురు మధ్యన అవమానపరిచాడు. స్త్రీలు ఎప్పుడు కూడా నలుగురు మధ్య అవమానపరచడం వస్తే మాత్రం ఎంత కోపం వస్తే భర్త మీద ఇంటికి వెళ్ళి నరికేద్దాం లెవెల్లో ఉంటుంది, అంత లెవెల్లో హర్ట్ అవుతుంటారు వాళ్ళు. అది ఎందుకు వాళ్ళు అవసరం లేదు, టేక్ it easy process. అంటే వాళ్ళు చాలా వరకు కొంతమంది కొంతమంది లేడీస్ మాత్రం వాళ్ళకి ఎంత కూడా వాళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అవ్వడానికి వీలు లేదు, ఒప్పుకోరు వాళ్ళు, they never tolerate. అంచేత ఆవిడ అరగ చేయడం, ఆవిడ ఇప్పుడు ఎలా sex శృంగారం పెట్టడం అంటే మళ్ళీ ఆవిడ ఒక రకంగా మళ్ళీ హనీమూన్ తీసినట్లుగా తిప్పడం చేయడం అలా చేస్తుంటే మర్చిపోతారు. అంచేత మినీ హనీమూన్ హనీమూన్లు అంటే మూడు రోజులకి నాలుగు రోజులకి ఒక కొత్త ప్రదేశం తీసుకెళ్ళడం, సినిమాలు తిప్పడం, సరదాగా మాట్లాడడం, రెస్టారెంట్ తీసుకోవడం, ఎక్కువ వంట చేయకుండా తను ఎక్కడ క్యారియర్ తెప్పించడం, లేకపోతే వీళ్ళు హోటల్కి వీళ్ళే భోజనం చేసి చేయడం, ఇలాగా సంథింగ్ ఆడు మొత్తం లైఫ్ స్టైల్లో వాడు మూడ్ని మంచిగా చేయడం కోసమని ఆడికి అమ్మ మా ఆయనకి అంటే చాలా ఇష్టంగానే ఉంది, నేనే పొరపాటు పడ్డాను అనుకుంటే తగ్గించి మళ్ళీ ఆవిడ రొమాంటిక్ ఫీలింగ్స్ డెవలప్ చేసుకుంటుంది, మళ్ళీ చక్కగా పాల్గొంటుంది. అంతేగాని by force we can't change. ఏదో చేసి ఎలాగైనా సరే సంఘాలు పాల్గొనాలి, నాకు తృప్తి లేకుండా ఉంది అనుకుంటే కుదరదు. ఆవిడ ఆవిడ వాడిని ఆవిడకి ముద్దాడాల్సిందే, ముచ్చట తీర్చాల్సిందే ఆవిడకి. అప్పుడు ఉంటే చక్కగా ఆవిడ ఉంటుంది.
మీకు లైంగికపరమైన సందేహాలు కానీ సంతానలేమి సమస్యలు కానీ ఏమన్నా ఉంటే మాకు ఈమెయిల్ చేయండి. మా email I D B M S at the rate E T V dot co dot in. మీ సమస్యను మాకు వాట్సాప్ ద్వారా కూడా పంపొచ్చు. ఎస్యూజీ అని టైప్ చేసి మీ సమస్యను టైప్ చేసి eight double zero eight five three two zero eight seven అనే నెంబర్కి వాట్సాప్ చేయండి.